చూస్తున్నారా?
యాహ్! చూస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది 'బిగ్ బాస్' ఇప్పుడు?
చాలా బాగా అనిపిస్తుందండి నిజంగా. అండ్ ఇప్పుడు కొత్తగా రీ ఎంట్రీలు గూడా అన్నారు. సో, ఇవన్నీ పక్కన పెడితే ఈరోజైతే రీ ఎంట్రీలు పక్కన పెడితే నామినేషన్స్ కోసం ఎలిమినేట్ అయిన వాళ్ళందరిని రప్పించారు. అది బిగ్ షాక్ నాకైతే నిజంగా.
హ్మ్.
అంటే అప్డేట్ చూసినప్పుడు కంటే కూడా ప్రోమో చూసినప్పుడు వేరే లెవెల్ ఉందండి కిక్.
హ్మ్.
సో, ప్రియ గారు వచ్చేసి ఇలా నామినేట్ చేశారనమాట. సో, ప్రతి ఒక్కరిని చేస్తుంది. వాళ్ళు చాలా వాల్యుబుల్‌గా చేస్తున్నారు. పార్షియాలిటీ చూపించట్లేదు. నిజంగా బాగా చేస్తున్నారు. బట్ రీజన్స్ ఏంటనేది ప్రోమోలో చూసి మనం డిసైడ్ చేయకూడదు కాబట్టి టుమారో దీని గురించి ఇంకా క్లారిటీగా మాట్లాడుకుందాం.
హ్మ్. అంటే శ్రీజ గారు రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మరి కరెక్టే అంటారా?
అది రీ ఎంట్రీనా లేకపోతే టెంపరరీగా వచ్చి నామినేట్ చేసి వెళ్ళిపోతున్నారు అనేది కొంచెం డౌట్ ఉంది నాకు. ఎందుకంటే ప్రియా గారిని వాళ్ళందరినీ చెప్పారు కదా!
కన్ఫర్మ్ అని చెప్పి వచ్చింది.
వాళ్ళు చెప్పలేదు కదా! బట్ వాళ్ళు కూడా వచ్చారు కదా!
హ్మ్.
సో, చూద్దామండి. వీళ్ళందరూ వచ్చి నామినేట్ చేసేసి వెళ్ళిపోయిన తర్వాత వరకు కూడా మనకు తెలీదు శ్రీజ గారు ఉంటారా లేదా అని.
అంటే ప్రోమోలో చెప్పారు కదా, కొందరు వెళ్ళిపోతారు కొందరు ఉండిపోతారు అని. మరి దాంట్లో శ్రీజ ఉండిపోయే ఆప్షన్ ఉందా?
డెఫినెట్‌గా అండి. శ్రీజానే అని చెప్పేసి అందరూ అంటున్నారు కాబట్టి శ్రీజానే ఉంటది. అండ్ నెక్స్ట్ వన్ వాళ్ళలో టఫ్ గేమ్ ఇచ్చేది శ్రీజానే. బట్ నెక్స్ట్ వన్ మర్యాద మనీష్ కూడా మంచిగా ఇస్తాడండి గేము. బట్ ఎందుకు తను వెళ్ళిపోవాల్సి వచ్చిందో I don't know.
అంటే శ్రీజ గారు కాకుండా ఇంకా హౌస్‌లోకి ఎవరు రీ ఎంట్రీ ఇస్తే బావుంటదంటారు ఓల్డ్ కంటెస్టెంట్?
భరణి గారు.
ఎందుకు?
భరణి గారు గుడ్ పర్సన్.
హ్మ్.
బాండింగ్స్ అది ఇది అని పంపించేశారు కానీ, ఇప్పుడు కూడా బాండింగ్స్ నడుస్తున్నాయి కదా! ఆయన వెళ్ళిన తర్వాత కూడా. సో, ఎందుకు పంపిస్తారు?
హ్మ్.
సో, బాండింగ్స్ పరంగా ఆయన మంచిగానే ఉంటారు. అండ్ గేమ్ పరంగా కూడా మంచిగానే ఆడతాడు ఈసారి అనిపిస్తుంది ఈసారి నాకు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన బయటకెళ్ళిన తర్వాత కూడా కూతురు గాని, చెల్లి గాని బానే ఆడారు.
అడుగు బ్రో.
సో, అలాంటప్పుడు నాన్న ఆడరా?
హ్మ్.
ఈసారి వస్తే నాన్న మామూలుగా ఆడరు.
హ్మ్.
సో, అదైతే గ్యారంటీ.
ప్రోమో చెప్పా అంటుంది కదా.
సో, భరణి గారు బెస్ట్.
హ్మ్. సో, మన తనుజ గారి గేమ్ ఎలా ఉంది ఇప్పుడు?
తనుజ గారు గేమ్ యాజ్ యూజువల్ ఉందండి. బానే ఆడుతున్నారు. అంతా బాగానే ఉంది. బట్ ఈరోజు నామినేషన్స్‌లో ఎమ్మెల్యే గారు చంపేస్తున్నారు మామూలుగా కాదు. తనుజ గారిని మంచిగా నామినేట్ చేశారు.
హ్మ్.
సో, చూద్దాం, అది కూడా ఫుల్ క్లారిటీ లేదు నాకు. దానికోసం నిజంగా ఈగర్‌లీ వెయిటింగ్ నేను. ఇక్కడ రావాల్సి వచ్చింది కాబట్టి లైవ్ మిస్ అయింది. లేకపోతే లైవ్‌లో చూసేద్దాం అనుకున్నాను. అంత ఆత్రంగా ఉంది నాకైతే దాన్ని చూడడానికి.
అంటే సుమన్ గారిది ఒక వీడియో ప్లే చేశారు గదా! నాగార్జున గారు పడుకున్నది. ఎలా అనిపించింది?
చాలా ఫన్నీగా ఉంది. అసలు ఎంత క్యూట్‌గా ఉన్నారు సుమన్ శెట్టి గారు.
నేను కాదు.
అసలు అంత క్యూట్‌గా మరి నా అసలు క్యూట్‌నెస్ ఓవర్‌లోడ్ అని చెప్పుకోవాలి మనం.
ఆ!
అంత క్యూట్‌గా ఏ లేదు అంట.
హ్మ్.
అసలు ఎంత బాగా చెప్పారు. చాలా ఫన్ అనిపించింది. దానికంటే ఎక్స్ట్రా ఫన్ ఈరోజు లైవ్‌లో చూసాను నేను. సంజన గారికి ఇన్విజిబుల్ టాస్క్ ఇచ్చారు కదా! అది ఏసి డ్రెస్సు.
హ్మ్.
నిజంగా ఆమె ఫన్ చేస్తుంది బాబోయ్! పిచ్చ నవ్వుకున్నా నేనైతే నిజంగా లైవ్‌లో. చాలా బాగా ఇస్తుందండి నిజంగా
హ్మ్.
మరి తనుజ గారు సంజన గారిని ఈరోజు నామినేట్ చేశాడు కదా మనవాడు.
కంటెంట్. సంజన. ఎవరు?
ఈమె కాదు, సుమన్ శెట్టి.
అవును.
సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఏమని నామినేట్ చేశారు?
ఆగు చూడలే.
అంటే ఇప్పుడు సారీ చెప్పాను కదా బ్రదర్, అయినా సరే నామినేట్ చేస్తున్నా అంటే కొట్టేసి మరి సారీ చెప్తావు అని చెప్పేసి అన్నారు కదా.
అంటే ఈ మధ్య ఏంటంటే ఇప్పుడు మీరే ఉన్నారు. మీ ఫోన్ పట్టుకొని ఉన్నారు. టక్కుమని లాగేసి కింద పడేస్తాను. సారీ బ్రదర్ అని మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు కదా, కష్టమే, ఆ బాధ తీయలేం కదా.
ఏయ్! ఏయ్! ఏయ్!
అలానే సంజన గారు కూడా ఇప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు.
చిన్న.
తెలుగు రాదంటారు. 100 seconds time, 100 minutes 100 seconds నేను ఏదో ఇచ్చినప్పుడు టక్క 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 మాట్లాడారు కదా ఇమాన్యుల్ గారితో, ఓకేనా?
హ్మ్.
సో అప్పుడు వచ్చి తెలుగు తిట్టేటప్పుడు ఎందుకు రాదు, అర్థమవుతుందా?
హ్మ్.
సో సంజన గారు ఏంటంటే పాపం కెమెరా ముందు కనిపించాలి, సో నేనున్నానని చెప్పి తెలియాలని చెప్పేసి అలా చేసేవాళ్ళు. సో అది కొంచెం తగ్గించుకుంటే బాగుండేదని సుమన్ శెట్టి గారు చేశారు, దాంట్లో తప్పే లేదు. నామినేట్ చేస్తే ఇంకోసారి జాగ్రత్తగా ఉంటుందని చెప్పేసి అలా చేశారు అంతే.
అంటే సుమన్ శెట్టి ఆట గాని అవన్నీ అంటే అందులో బయటికి తీసుకొచ్చింది సంజన గారు.
హ్మ్.
అందరికి తెలిసిన విషయం.
సంజన గారు తీసుకొచ్చారా
అంటే
సంజన గారు
అంటే సుమన్ శెట్టి గారు
ఆడేలాగా.
ఆడేలాగా ఆయనకి రెచ్చగొట్టి తీసుకొచ్చి ఇండైరెక్ట్.
ఆడేలాగానే ఏం లేదండి. ఇప్పుడు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు కదా అని చెప్పేసి మళ్ళీ కాలుతుంది అంటే ఒప్పుకోరు కదా ఎవరు, అర్థమవుతుందండి.
హ్మ్.
సో ఆయనకి ఆమె మీద కృతజ్ఞత ఉంటుందండి,
అది ఎందుకు గుర్తించట్లేదంట? అది కృతజ్ఞత ఎక్కడ పోయిందని.
ఏం క్వెషన్‌లు అడుగుతావు?
కృతజ్ఞత ఉంటుందండి ఖచ్చితంగా. కాకపోతే ఇది కూడా మీరు ఎందుకు రాంగ్గా తీసుకుంటున్నారు? సుమన్ శెట్టి గారు తను నా వరకే కాదు మిగతా వాళ్ళందరి దగ్గర కూడా ఎదవవ్వకూడదు అని కూడా నామినేట్ చేసి ఉండొచ్చు కదా.
కడిగేసి 1 మిలియన్ దెంగదామని చూస్తున్నాను నేను.
హ్మ్.
సో అలా చేసి ఉండొచ్చేమో, అంటే నామినేట్ చేస్తే ఇంకో తగ్గించుకునేది, ఇంకొన్ని వారాలు తను ఉంటుందేమో అని చెప్పి అలా కూడా నామినేట్ చేసి ఉండొచ్చు.
5-6 నిమిషాలు. 5-6 సెకండ్లు అది. 10 నిమిషాలు ఇది.
సుమన్ శెట్టి గారు కృతజ్ఞతతో కూడా నామినేట్ చేసి ఉండొచ్చు, అది తెలుసు. సో అట్లా ఇంకా
ఓకే.
సో ఇప్పుడు
సుమన్ శెట్టిని మరో పల్లవి ప్రశాంత్ అని అంటున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
పల్లవి ప్రశాంత్ గారు ఒక రైతు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వేరు, ఆయన గేమ్ వేరు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అసలు లేయడానికి కారణం, ఇప్పుడు నన్ను అందరూ తిడతానేమో మరి నాకు తెలీదు, శివాజీ గారు కారణం అక్కడ, ఓకేనా, అది మీ అందరు తెలుసు. బట్ ఇక్కడ సుమన్ శెట్టి గారికి అంత ఎవరైతే సపోర్ట్ అట్లా ఏం చేయలేదు. ఆయన ఓన్గా ఆడుతున్నారు, ఆయన ఓన్గా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, అంతా ఆయన ఓనే, అర్థమవుతుందా?
అంటే అందరూ
అసలు పల్లవి ప్రశాంత్ గారికి సుమన్ శెట్టి గారికి మీరు ఎలా కంపేర్ చేస్తున్నారో నాకు అర్థం కాదు. ఈ క్వశ్చన్ అడగాలని మీరు ఎలా అడుగుతున్నారు?
హౌస్ మొత్తమే సపోర్ట్ చేస్తుంది కదా మేడం.
ఎవరికి? సుమన్ శెట్టి గారికా?
సుమన్ శెట్టి గారిని ఎవరైనా నామినేట్ చేస్తారా? చేయట్లేరు. ఏమైనా ఉంటే మర్యాదగా చేస్తున్నారు.
బ్రో చేశారు బ్రో ఒకసారి సుమన్ శెట్టి గారిని అసలు నామినేట్ చేయకుండా లేరు.
ఒకసారి రెండు సార్లు కదా మేడం. అంత స్ట్రాంగ్గా ఎవరు మాట్లాడలేకపోతున్నారు.
అంత స్ట్రాంగ్గా మాట్లాడలేకపోతున్నా, ఆయన తప్పులు చేయలేదు అని అర్థము. తప్పులు చేస్తుంటే మాట్లాడతారు కదా. ఆయన ఇప్పుడు తప్పు చేస్తే ఎవరైనా మాట్లాడతారు, ఎవ్వరు కామ్గా ఉండరు.
మరి కెప్టెన్ నిద్రపోయేసి నేను రిలాక్స్ అని చెప్పడం అది కరెక్ట్ అంటారా మరి?
అది ఎగ్జాక్ట్గా ఎవరికి తెలియలేదు కదండి, అర్థమవుతుందా? అది కరెక్ట్ కాదు. ఆ విషయం మీరు గుర్తించాలి. అది అందరూ ఫన్నీ వేగా తీసుకున్నారు కాబట్టి నామినేట్ చేయలేదు. అదే ఒకవేళ అది గొడవ అయిపోయింటే తీసుకొని నామినేట్ చేసేవాళ్ళు.
కెప్టెనే కూడా అలా పడుకో.
సో
హ్మ్.
సరే మేడం,
అట్లా
సో, రమ్య గారి elimination కరెక్టే అంటారా?
ఇంకేమైనా ఉందా?
రమ్య గారి elimination ఆబ్వియస్ 100కి 200% కరెక్ట్ అండి.
ఎందుకు?
తను గేమ్ ఆడట్లేదు, తను సైలెంట్గా ఉంది, కిచెన్లో కూర్చొని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మహా అయితే మాట్లాడితే ఆయన ఎవరు, శ్రీనివాస్ సాయితో మాట్లాడుతుంది, మిగతా వాళ్ళతో లేదు. లేదు ఇంకేమైనా మాట్లాడంటే ఎక్స్ట్రాగా ఎవరితో మాట్లాడుతుంది అంటే ఆమె ఎవరు, మాధురి గారు.
హ్మ్.
లేదంటే ఆ మాధురి గారి దగ్గర పోయి శాడీ చెప్పుకుంటుంటుంది. ఈ రెండు పనులు చేయడానికి బిగ్ బాస్ దాకా రావాలా, బయట కూర్చుంటే అయిపోతుంది కదా.
హ్మ్. అంటే కరియర్ మీద ఫోకస్ చేస్తా అన్నది ఇదేనా?
సో అట్లా అట్లా అని కాదండి, పాపం తను ఆడడానికే వచ్చింది, బట్ ఇక్కడికి వచ్చినాక అది డైవర్ట్ అయిపోయింది, వేరే విధంగా వెళ్ళిపోయింది.
అంటే తనకు బిగ్ బాస్ గేమ్ అర్థం కాలేదంటారా?
బిగ్ బాస్ గేమ్ అర్థమైంది, కాకపోతే ఆ అమ్మాయి గేమ్ ఆడాలన్న విషయం మర్చిపోయింది.
హ్మ్.
అర్థమైంది కాబట్టి ఫస్ట్ మొత్తం అంతా 5-5 ఉండింది, బట్ ఆడాలని మర్చిపోయింది.